మరియు విస్తారమైన జలముల ధ్వనితోను గొప్ప ఉరుము ధ్వనితోను సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిని. నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైణికుల నాదమును పోలినది. వారు సింహాసనము ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకంలో నుండి కొనబడిన ఆ నూట నలువది నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకున్న జాలరు. పిల్లరా, ఇక్కడ పరలోకంలో ఒక పెద్ద సంగీత బృందం ఉన్నట్టుగా చూస్తాం. పరలోకము, పరలోకంలో ఉన్న అనేక మంది, ఒక లక్ష నలభై నాలుగు వేల మంది. ఎంత క్వైరో మీరు ఆలోచించాలి. అప్పుడప్పుడు పెద్ద పెద్ద మీటింగుల్లో వంద, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి మంది క్వైరు అని అంటారు. ఈ క్వైరు పాడుతూ ఉంటే ఒకరి రాగం ఇంకొకరికి పొసగదు. నా రాగమే వినపడాలి అని ఒకరొకరు ప్రయత్నం చేస్తూ చాలా కంగారుగా ఉంటుంది కదూ. ఇక్కడ మనం చూస్తే ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైణికుల నాదమును పోలిన రీతిగా, ఎంతో ఆహ్లాదమైన రీతిగా ఆ సంగీతము వీణులకు వింపుగా ఉన్నట్లుగా భక్తుడు రాస్తూ ఉన్నాడు. వీరు తప్ప ఈ కీర్తన ఎవరూ నేర్చుకున్న జాలరు అని వాక్యంలో చదివాం కదూ. అవును, నేను చెప్పేది ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి పాటలు పాడతారు. నేను పాడటం తప్పు అనటం లే. నేను మనవి చేసేది ఏమిటి అనగా, యేసు ప్రభు వారిని ఎరగకుండా, యేసు ప్రభు వారిని తమ సొంత రక్షకునిగా అంగీకరించకుండా, వారు సంగీతంలో ఎంత ప్రావీణ్యులైనా వారు పాడడానికి, సభలలో పాడడానికి వీలు లేదు అనే సత్యాన్ని నేను మనవి చేస్తున్నాను. నువ్వు ఎంత సంగీతం వాయించేవాడువైనా దానవైనా, నువ్వెంత మంచిగా పాడేవాడువైనా దానవైనా, నా ప్రశ్న, యేసు ప్రభు వారిని నీ సొంత రక్షకునిగా నీవు ఎరుగుదువా? చాలా విచారకరమైన సంగతి. ఆ క్యాసెట్లో కూడా సినిమా పాటల్లో పాడేవారి చేతనే పాడిస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే, క్యాసెట్లో అమ్ముడు పోవాలి కదా బ్రదర్, అమ్ముడు పోవాలి కదా సిస్టర్ అని ఏమేమో ఏమేమో అంటూ ఉంటారు. No, there is no compromise in the Lord's ministry. దేవుని యొక్క సేవలో కల్తీ లేదు అనే విషయాన్ని, రాజీ పడే ప్రసక్తి లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ఒక లక్ష నలభై నాలుగు వేల మంది పరలోకం ఎంతో చక్కగా పాడుతున్నారు. నేను ముగిస్తూ ఉన్నాను. పాటలు పాడుతున్న నా ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు, పాటలు పాడుతున్న నా ప్రియ బిడ్డలారా, నేను మనవి చేసేది ఏమిటి అనగా, దేవుడు మిమ్మలను దీవించునుగాక. దేవుడు మీకు ఇచ్చిన స్వరాలను బట్టి దేవుడు మిమ్మలను దీవించునుగాక.
కానీ ఒక మనవి పెద్దవానిగా, యేసు ప్రభువారిని మీ సొంత రక్షకునిగా అంగీకరించండి. మీరు పాడండి, దేవుడు మహిమ పొందుతాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఆ రీతి అనుభవంతో మన యొక్క జీవితంలో అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి ఆ ప్రభు సహాయము చేయునుగాక. ఆమేన్.
ఈరోజు నీ నా జీవితంలో మనం గ్రహించవలసి, నువ్వు అనుకున్నట్టు దేవుడు కార్యాలు చేయరు, దేవుడు అనుకున్నట్టు దేవుడు కార్యాలు చేస్తారు. ఎందుకనగా నేను ఒక కోట్ చదివాను ఈరోజే. మన వాచ్లో ఉన్న టైము మనకు బాగా కనపడుతుంది, కానీ దేవుడికి సమయము గొప్పది, శ్రేష్టమైనది, ఆశీర్వాదకరమైనది. మనం అనుకుంటాం, అబ్బా ఈరోజు జరిగిపోవాలి, ప్రార్థించాను, ఇది జరగాలి, అది జరగాలని మనం అనుకుంటాం ఆ సమయంలో. కానీ దేవుడు అనే మాట, నీ సమయం వేరే, నా సమయం వేరే. కానీ వివాహంలో దేవుడు చేసిన కార్యం మీరు గ్రహిస్తే అద్భుతం. ఆ విధంగా దేవుడు నీ జీవితాల్లో చేయాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు ఈ లోకాన్ని సృష్టించడానికి he was like a craftsman. ఆయన చేతులు లేకపోతే ఫింగర్స్ వాడారు. మనం కానీ కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం మనం గ్రహిస్తే he just used his fingers. కానీ దేవుడు సృష్టించిన లోకాన్ని రక్షించడానికి ఆయన బాహుబలాన్ని వాడే పరిస్థితి వచ్చింది. ఎవరిని బట్టి? నీ జీవితంలో నా జీవితంలో ఉన్న పాపాన్ని బట్టి. మనం ఇంకా శోధింపబడుతున్నాం, మనం ఇంకా శోధనకి లొంగిపోతున్నాం, మన జీవితాలు ఇంకా ఆ నమ్మకం లేకుండా మనం బ్రతుకుతున్నాం. ప్రమాణాలు చేయడానికి ప్రమాణాలు ఎంత ఈజీగా చేసేస్తున్నాం, రక్షణ తీసుకుంటున్నాం, బాప్తిజం పొందుకుంటున్నాం, సంఘానికి వెళుతున్నాం, జీవం కలిగిన దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చేతుల్లో పట్టుకొని ఎన్ని పాపాలు ఎన్ని అబద్ధాలు మనం ఆడే పరిస్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో యుద్ధాలుంటాయి, ఇలాంటి పరిస్థితుల్లో అశాంతత, అసమాధానం, ఇలాంటి పరిస్థితుల్లో నమ్మకత్వం మన జీవితాల్లో ఉండదు. నేను చెప్పే మాట, మీరు నమ్మితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఆ విధంగా దేవుడు నీ జీవితాల్లో జరిగించునుగాక. ఆ నమ్మకాన్ని దేవుడు నీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆయన బాహుబలము చేత ఈ లోకాన్ని రక్షించే పరిస్థితి వచ్చింది. అందుకే దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప భాగ్యము, సౌభాగ్యము, దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప బహుమానం రక్షణ. ఆ రక్షణ ఉచితమైనది. నేను చెప్పే మాట, salvation is free but it is never cheap అనేది మనం గ్రహించాలి. అది చీపుగా చులకనగా తీసిపడేసేది కాదు రక్షణ. అది ఉచితమేమో కానీ అది తీసిపడేసేది కాదు. అంత గొప్ప రక్షణ సృష్టించిన దేవుడు సృష్టి కొరకు మన కొరకు ఉచితంగా ఇచ్చిన దేవుడు ఆయన బాహుబలాన్ని వాడే పరిస్థితుల్లో ఈ లోకంలోకి వచ్చారు అనేది మనం గ్రహించాలి. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో ఆ నమ్మకం రావాలి. దేవుణ్ణి నమ్ముకొని జీవించాలి. నువ్వు దేవుడికి నీ జీవితం ద్వారా ఒక సాక్షిగా ఉండి, ఎవరు నమ్మెను అనే ప్రశ్న దేవుడు నీ జీవితంలో నా జీవితంలో వేసినప్పుడు, దేవా నేను నమ్ముతున్నాను అనే అంత ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అంటే ఈరోజు ఉచితంగా ఇస్తున్న రక్షణని నీ జీవితాల్లో ఆ రక్షణ పొందే విధంగా నువ్వు నడిపింపబడాలి. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలి.